ముందు వస్తే మునగాల్సిందేనా? స్టార్ హీరోలను వెంటాడుతున్న విచిత్రమైన సెంటిమెంట్. అజ్ఞాతవాసి నుంచి raja saab వరకు సంక్రాంతి రేసులో ఫస్ట్ వచ్చిన వాళ్ళకే దెబ్బ. టాలీవుడ్ లో సెంటిమెంట్లకు కొదవలేదు. ఇప్పుడు తాజాగా సంక్రాంతి ఫస్ట్ రిలీజ్ సెంటిమెంట్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఫ్యాన్స్ ను భయపెడుతోంది. సంక్రాంతి పండక్కి మొదటగా విడుదలైన స్టార్ హీరోల సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొడుతున్నాయని ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. చరిత్ర చూస్తే ఇది నిజమేనో అని అనిపించక మానదు. గతంలో pawan kalyan నటించిన అజ్ఞాతవాసి సినిమాపై ఆకాశం అంత అంచనాలున్నాయి. త్రివిక్రమ్ పవన్ కాంబినేషన్ సంక్రాంతి రేసులో ముందుగా వచ్చింది. కానీ ఫలితం మాత్రం డిజాస్టర్. ఇక మొన్నటికి మొన్న mahesh babu గుంటూరు కారం కూడా సంక్రాంతి రేసులో ఫస్ట్ రిలీజ్ గా వచ్చి మిక్స్డ్ టాక్ తో సతమతమైంది. ఫ్యాన్స్ ను నిరాశపరిచింది. ఇప్పుడు అదే జాబితాలోకి మరో రెండు భారీ చిత్రాలు చేరడం ఆందోళన కలిగిస్తుంది. prabhas నటించిన the raja saab cinema కూడా సంక్రాంతికి మొదటగా విడుదలై మన హీరోలకు పెద్దగా కలిసి రాలేదనే నెటిజన్ల వాదన. మారుతి వంటి దర్శకులు ఉన్న మొదట రావడం అనే సెంటిమెంట్ ఈ సినిమాలను దెబ్బతీసిందట. పండుగ రేసులో ఫస్ట్ వస్తే ఓపెనింగ్స్ అదిరిపోతాయని నిర్మాతలు అనుకుంటారు. కానీ ఫలితం చూస్తుంటే మాత్రం ముందు వెళ్ళినోడికే దెబ్బ తగులుతుంది అన్నట్లుంది పరిస్థితి. దీంతో వచ్చే సంక్రాంతికి తమ హీరో సినిమా ఫస్ట్ రిలీజ్ కాకూడదని ఫ్యాన్స్ ఇప్పటి నుంచే కోరుకుంటున్నారు. ఇది యాదృశ్చికంగా జరుగుతుందో లేక నిజంగానే ఫస్ట్ రిలీజ్ గండం ఉందా అనేది ఫిలిం నగర్లో హాట్ టాపిక్.